హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? వాతావరణం చాలా చల్లగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది. వర్షం డ్రిజ్లింగ్ అలా పడుతుంది రాత్రి నుంచి కూడా. ఈ టైంలో మా మిద్దె తోటలో వామాకు తీసి
బజ్జీలు చేసుకుని తినాలనిపించింది, అందుకే
అందుకు వచ్చి వామాకు తీయాలనుకుంటున్నాను. ఇప్పుడు అది తీస్తున్నానండి. పకోడీ చేసుకుందాం, మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి.
వాతావరణం చల్లగా ఉండేటప్పుడు వేడివేడిగా బజ్జీలు తింటే చాలా చాలా సూపర్గా ఉంటుందండి. అందుకోసమే ఇదిగో వామాకు తీస్తున్నాను. ఈ వామాకుతో చాలా చక్కగా బజ్జీలు చేసుకోవచ్చు. పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దగ్గు, తర్వాత కఫము ఇటువంటివి ఉంటే ఈ వామాకులతో తగ్గుతుంది. అలాగే జీర్ణ వ్యవస్థ కూడా చాలా బాగుంటుంది. అందుకు ఇదిగో ఏంటంటే శనగపిండి ఒక 2 కప్పులు, అలాగే బియ్యపిండి ఒక కప్పు, దానికి తగినంత ఉప్పు, పసుపు, కొద్దిగా వాము వేసుకోవాలండి. కారం వేసుకొని మనం కొద్దిగా వాటర్ తీసుకొని దానిలో కలుపుకొని అది కొద్దిగా చిక్కగా ఉండాలండి. చిక్కగా ఉంటే ఆకు అనేది మనకి దానిలో కొద్దిగా దలసరిగా పడుతుంది ఇదనేది. ఆ విధంగా మనం చేసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా ముందు మనం కలుపుకోవాలి. కలుపుకొని మనం ఈ బజ్జీలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగో మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, తగినంత ఉప్పు మన దీన్ని బట్టి మనం వేసుకోవాలి. అది ఆ విధంగా వేసుకుని మనం బజ్జీలు చేసుకోవాలి. ఇదిగోండి, శనగపిండి తీసుకున్నాం, అలాగే బియ్య పిండి తీసుకున్నాం, కొద్దిగా ఉప్పు తగినంత, పసుపు, అలాగే కారం ఇలా మనం వేసుకొని కొద్దిగా వాము, మంచి స్మెల్ వస్తుందండి. వాము కూడా కొద్దిగా వేసుకోవాలి. ఆ విధంగా వేసుకొని వాటర్ కలుపుకుంటూ మనం తర్వాత మనం బజ్జీకి నూనె పెనం పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ముద్ద రెడీ చేసుకోవాలండి ముందుగానే. ఆ తర్వాత వాము ఆకు తీసాం కదా, దాన్ని 1-2 సార్లు బాగా కడుక్కోవాలి. ఎందుకంటే దుమ్ము ధూళి పడుతుంది కాబట్టి బాగా వాటర్ కడుక్కున్న తర్వాత మనం అప్పుడు రెడీ చేసుకోవాలండి. ఇదిగో ఈ విధంగా మనం నూనె వేడెక్కిందో లేదో చూసుకొని కొద్దిగా టెస్ట్ చేసుకుంటాం. ఆ తర్వాత ఈ ముద్దలో ఆకులు నిండుగా ముంచాలండి. నిండుగా అటు ఇటు నిండుగా ముంచి అది మనం ఆ నూనె పెనంలో వేసుకోవాలి. ఒక పెనం బట్టి ఒక 3-4 అలా వేసుకొని బాగా ఎర్రగా అవి వేగే వరకు కూడా ఉంచాలి. అటు ఇటు కూడా తిప్పుకోవాలి. ఆ విధంగా తిప్పుకుంటూ మనం ఈ బజ్జీ అనేది అయ్యే వరకు మనం వేచి చూడాలి. మిద్దె తోట నుంచి తెచ్చిన వామాకు చక్కగా బజ్జీ చేసుకుంటున్నాం. చక్కగా వేడివేడిగా వేగుతున్నాయి. మరి కొద్ది నిమిషాల్లో ఇదిగో బజ్జీ రెడీ అయిపోయిందండి. చిన్న గార్నిష్ కూడా చేసాం. ఇంకా మనం తినడమే లేటు. ఈ వామాకుతో బజ్జీ ఎలా ఉందో చూద్దాం.
ఈ చల్లదనంలో వేడి వేడి
వామాకు బజ్జీ రెడీ అయిపోయిందండి. ఇదిగో చిన్నగా గార్నిష్ కూడా చేసుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ చల్లటి వాతావరణంలో టెర్రస్కి ఎక్కి వామాకు తీసుకొని ఇలా వేడి వేడిగా బజ్జీ తింటే ఓ సూపర్.
చాలా బాగుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay friends, thank you friends, bye friends.
Bye.